NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఎంతో క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్నటువంటి నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీకు సులభంగా క్విక్గా రివిజన్ చేసుకోవడానికి అనుగుణంగా తేలికగా చదువుకోవడానికి గాను మీ ముందుకు వీడియో లెసన్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ వీడియోలో అయితే మనం 10వ తరగతి బయాలజీలోని 6వ పాఠ్యాంశం ప్రత్యుత్పత్తి అనే అంశం గురించి అయితే ఈ వీడియోలో మనం రివ్యూ చేద్దాం. ఇక పాఠ్యాంశంలోకి వెళ్ళినట్లయితే మనకు స్టార్టింగ్లో మనకు ఒక మాట అయితే కనిపిస్తుంది అనమాట. అంటే దీని మీద మీకు అడిగే ప్రశ్నల్లో డైరెక్ట్గా ఒక అడిగే ప్రశ్న అడుగుతాడు. ఏంటంటే అది భూమి పైన ఒక జీవి శాశ్వతంగా తన మనుగడను కొనసాగించడానికి అవకాశం ఇచ్చేటటువంటి జీవక్రియ ఏది అని అంటాడు అనమాట. దీన్నే ప్రత్యుత్పత్తి అని అంటాం. అంటే జీవి తన తర్వాత తరాలను ఉత్పత్తి చేయడం ద్వారా తన జాతి మొత్తాన్ని శాశ్వతంగా భూమి మీద నిలబడడానికి సహాయం చేస్తుంది. సో మరి ప్రత్యుత్పత్తి పునరుత్పాదక వ్యవస్థ మొక్కల్లో ఎలా ఉంటుంది, జంతువులు ఎలా ఉంటుంది, సూక్ష్మజీవులు ఎలా ఉంటుందో ఒకసారి చర్చించుకుందాం. ముందుగా ఇక్కడ ఉన్న మన కంటెంట్లోకి వెళ్ళినట్లయితే మొక్కలు జంతువులు తర్వాత తరాలను ఉత్పత్తి చేయడం ద్వారా వాటి జాతిని కొనసాగించడానికి ప్రత్యుత్పత్తి అనే జీవక్రియ మనకి అవసరం అవుతుంది. ముందుగానే మనం చెప్పుకున్నట్టు ఏదైనా ఒక జీవి భూమి మీద చిరస్థాయిగా కొనసాగాలి అంటే ప్రత్యుత్పత్తి అనేది సహాయం చేస్తుంది. జీవులు ప్రత్యుత్పత్తి ద్వారా తర్వాత తరాన్ని ఉత్పత్తి చేస్తాయి. కొన్ని రకాల జీవులు వేరువేరు పరిస్థితుల్లో వేరువేరు రకాలుగా ప్రత్యుత్పత్తి జరుపుతాయి. ఉదాహరణకు పారమేషియం లాంటి జీవులు అనుకూల పరిస్థితుల్లో ద్విధావిచ్ఛితి ద్వారా రెండు పిల్ల జీవులను ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రక్రియ చాలా వేగంగా జరగడంతో పాటు ఎక్కువ సంఖ్యలో జీవులను ఉత్పత్తి అవుతాయి. ప్రతికూల పరిస్థితుల్లో రెండు పారమేషియంల దగ్గరకు చేరి కేంద్రక పదార్థాలను పరస్పరం మార్పు చేసుకుంటాయి. అందువల్ల ఏర్పడే జీవులు ప్రతికూల పరిస్థితులను తట్టుకోగలిగినవిగా ఉంటాయి. ప్రత్యుత్పత్తి పట్టే సమయం జీవి నుండి జీవికి మారుతూ ఉంటుంది. కొన్ని రకాల జీవులు అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు ప్రత్యుత్పత్తి వేగంగా జరుపుతాయి. అంటే ఇక్కడ మనకి పారమేషియం గురించి చెప్పేటప్పుడు ఒక మాట అయితే చెప్పారండి. అనుకూల పరిస్థితులు ఉన్నాయనుకోండి ఏం చేస్తుంది, ద్విధావిచ్ఛితి చేస్తుంది. లేదనుకోండి ప్రతికూల పరిస్థితులు ఉండేటప్పుడు రెండు కలిసిపోతాయి అన్నమాట. రెండు కలిసిపోయి మనకి ఏం చేస్తాయి, ఒక ప్రత్యుత్పత్తిని అయితే చేయడం అయితే మనకి జరుపుతాయి అన్నమాట. ఓకే, అంతేకాకుండా జీవికి జీవికి ప్రత్యుత్పత్తి కాలంలో మనకి వ్యత్యాసం ఉంటుందన్నమాట. ఇక పాలలో బ్యాక్టీరియా వృద్ధి చెందడం గురించి మాట్లాడదాం. పెరుగు తయారు చేసుకోవడానికి మనం ఏం చేస్తాం, లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా సహాయాన్ని తీసుకుంటాం అనమాట. అంటే మరి ఇది ఎలా చేస్తాము, 30 చెంచాల గోరువెచ్చని పాలను ఒక గిన్నెలో తీసుకోండి. దానికి ఒక చెంచా పెరుగు కలపండి. సాధారణంగా మన ఇంట్లో ఇది చేస్తూనే ఉంటాం.
ఆ గతంలో మన దగ్గర ఉండేటటువంటి పెరుగుని మనం తోడని పిలుస్తాం. మన దగ్గర ఉన్న పాలను వేడి చేసి దాంట్లో గతంలో చేసినటువంటి ఒక పెరుగును ఒక చెంచా కలపండి. పాలు పెరుగుగా గట్టి పడుతూ ఉండడం బ్యాక్టీరియా సమూహాలు పెరుగుతున్నాయనడానికి సంకేతం. అంటే అక్కడ బ్యాక్టీరియా పెరగడం వల్ల పాలు అనేది నెమ్మదిగా మనకి గట్టిపడి ఒక ముక్క అంటే ఒక సెమీ, దాన్ని ఏమంటారు, సెమీ సాలిడ్ అంటాం, ఒక అర్ధఘనాకారంలో మారిపోతుంది అనమాట. ఓకేనా? వర్షాకాలంలో కొన్ని రకాల కీటకాల సమూహాలు ఉన్నట్లుండి ప్రత్యక్షం అవడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. అంటే కొన్ని కీటకాలు అనేవి మనకు వర్షాకాలంలోనే కనిపిస్తాయి, తర్వాత కాలంలో అవి మనకి కనిపించవు అనమాట. చాలా రకాల కీటకాల జీవిత చక్రం కొద్ది నెలల్లోనే పూర్తవుతుంది. కొన్ని కీటకాలు అనేవి కొన్ని నెలల్లో మాత్రమే పుడతాయి. అవి తమ యొక్క సంతానాన్ని ఉత్పత్తి చేయడానికి గుడ్లను దాచుకుంటాయి, తర్వాత మళ్ళీ మనకు కనిపించకుండా పోతాయి అన్నమాట. ఈస్టు, బ్యాక్టీరియా, ఎలుకలు, ఆవులు, ఏనుగు, మనుషుల్లో ప్రత్యుత్పత్తి పట్టే సమయంలో వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మనకి వాటి శరీర నిర్మాణం కానివ్వండి, లేదా ఆ ప్రత్యుత్పత్తి అవయవాల పనిచేసే విధానం మీద అక్కడ ఉండేటటువంటి ప్రత్యుత్పత్తికి పట్టే కాలాన్ని మనం నిర్వచించవచ్చు. ప్రత్యుత్పత్తి లైంగిక, అలైంగిక విధానాల్లో జరుగుతుంది. ప్రత్యుత్పత్తి అనేది సాధారణంగా మనకి రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి లైంగికం. లైంగిక ప్రత్యుత్పత్తి అంటే సంయోగ బీజాల కలయిక వల్ల. అంటే సంయోగ బీజాల కలయిక జరిగితే దాన్ని లైంగిక అంటారు. ఒకవేళ సంయోగ బీజాలు అవసరం లేకుండా ప్రత్యుత్పత్తి జరిగితే దాన్ని అలైంగిక అంటారు. ఒక జనక జీవి ప్రమేయంతోనే, అంటే ఒక జనక జీవి మాత్రమే, అంటే ఇక్కడ లైంగిక ప్రత్యుత్పత్తిలో రెండు జనక జీవులు ఉండాలి, ఒకటి తల్లి, ఒకటి తండ్రి, ఒక మాతృ, ఒకటి తండ్రి అనమాట. కానీ అలైంగిక ప్రత్యుత్పత్తిలో ఒక జీవి ఉంటే చాలు. కాబట్టి ఒక జనక జీవి ప్రమేయంతో జరిగే ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. కాబట్టి చూసారా, ప్రశ్న అడిగే తీరులో మనకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఒకే జనక జీవి ఉన్నట్లయితే అక్కడ జరిగే ప్రత్యుత్పత్తి ఏది అని అడుగుతారు. మీరు చెప్పాలి అలైంగిక. ఖచ్చితంగా రెండు జీవుల కలయిక వల్ల మాత్రమే ప్రత్యుత్పత్తి జరిగితే దాన్ని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. ఇక ఫ్యూజన్ గురించి మాట్లాడదాం. విచ్చిత్తి. పారమేషియం, బ్యాక్టీరియా వంటి ఏకకణ జీవులు రెండు లేదా అంతకంటే ఎక్కువ ముక్కలుగా విడిపోవడం ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇవి సాధారణంగా ఏకరూపతను కలిగి ఉంటాయి. ఇది సాధారణంగా సౌష్ఠవంతంగా ఉంటాయి. సౌష్ఠవం అంటే ఏమిటి? వచ్చిన పిల్ల కణాలన్నీ కూడాను ఒకేలా ఉంటాయి. అంటే ఒకే రూపంలో ఉంటాయి. ఇంకా మనం ప్రత్యేకంగా చూసినట్లయితే మొత్తం శరీరాలు కూడాను ఒకే విధంగా సౌష్ఠవంగా, అంటే ఒకే ఆకారం కానీ పరిమాణంలో కానీ ఉంటాయన్నమాట. పారమేషియం రెండుగా విడిపోవడాన్ని ద్విధా విచ్ఛితి అంటారు. అమీబా వంటి కొన్ని ప్రోటోజోవాలలో రెండు కంటే ఎక్కువ పిల్ల జీవులు ఒకేసారి ఏర్పడతాయి. దీనిని బహుధా విచ్ఛితి అంటారు. పారమేషియం వంటి జీవుల్లో తరచుగా ఈ విధానంతోనే ప్రత్యుత్పత్తి జరుగుతుంది. అంటే మనకి అమీబా వంటి ప్రోటోజోవా జీవుల్లో కొన్నిసార్లు రెండు కాకుండా పిల్ల కణాలు రెండు కంటే ఎక్కువ కణాలతో ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని మనం ఏమంటాం? బహుధా విచ్ఛితి అంటాం. పారమేషియంలో మనకి బహుధా విచ్ఛితి అయితే కనిపిస్తుంది. అంటే ఒక పారమేషియం నుండి ఫలితంగా మీకు 4 పిల్ల కణాలు ఏర్పడతాయి అనమాట. మన టెక్స్ట్ బుక్లో దాని గురించి చర్చించుకోలేదు. పెరుగు తయారయ్యే క్రమంలో బ్యాక్టీరియా ఏ విధంగా విభజన చెందించిందని మీరు చెప్తారు అంటే, మనం కలిపిన తోడు చాలా తక్కువ, కానీ కొద్దిసేపట్లోనే పాలు మొత్తం విస్తరిస్తాయి. మరి ఇక్కడ ఏ ప్రత్యుత్పత్తి జరిగిందని మీరు చెప్తారు అంటే ఖచ్చితంగా మనం చెప్పాలి బహుధా విచ్ఛితి. పాలలో లాక్టోబ్యాక్టీరియా అనేది ఏ విచ్ఛితిలో పార్టిసిపేట్ చేస్తుంది అంటే బహుధా విచ్ఛితి. ఇక తర్వాత వచ్చేది విచ్ఛితి తర్వాత కోర్కి భవనం, బడ్డింగ్ అంటారు. జనకజీవి శరీరం నుండి అవే పోలికలతో ఒక నిర్మాణం బయటకు వస్తుంది, చిన్న బుడుపు మాదిరిగా బయటకు వస్తుంది అనమాట. ఆ బుడుపు అనేది కాస్త పెద్దదై పెరిగి పూర్తి జనక జీవి నుండి వేరే స్వతంత్ర జీవిగా జీవిస్తుంది. దీన్నే మనం కోరకి భవనం అంటాం. ఉదాహరణకి ఈస్ట్లో కనిపిస్తుంది. ఈస్ట్ పైన మనకి అడిగేటటువంటి చాలా ప్రశ్నలు ఉంటాయి మనకి. ఓకే, అన్ని ఫంగస్లో కూడాను మనకి బహుకణ జీవులు ఉంటే ఏకకణ ఫంగస్ ఏదైనా అడిగితే మాత్రం శిలీంద్రం, ఏకకణ శిలీంద్రం ఏదంటే మీరు ఈస్ట్ని తీసుకోవాలి. ఇక తర్వాత ఫ్రాగ్మెంటేషన్ అండి, ముక్కలవడం. ఒకే జీవి కొన్ని శరీరాన్ని మొత్తాన్ని ఖండఖండాలుగా విడిపోవడం అనమాట. కొన్ని జీవులు జనక జీవి శరీర ఖండాల నుండి కూడా పెరగగలవు. శరీరంలోని ఏ ఖండమైనా మొత్తం శరీరాన్ని ఏర్పరుస్తుంది. అంటే శరీరంలో మొత్తం ముక్కలు ముక్కలుగా విడిపోయి ఆ ముక్కల నుండి మళ్ళీ కొత్త జీవి అయితే వస్తుందన్నమాట. ఇలా రావడాన్ని మనం ముక్కలొకటి అంటాం. ఇటువంటి విధానం కేవలం బద్దె పురుగులు, మోల్డ్లు, లైకెన్స్, స్పైరోగైరా వంటి సరళ జీవుల్లో మాత్రమే జరుగుతుంది. కాబట్టి ముక్కలగడం అనేది ఏ ఏ జీవుల్లో జరుగుతుంది? బద్దె పురుగులు, మోల్డులు, లైకెన్లు, స్పైరోగైరా ఇవన్నీ కూడా. ఈ జీవుల లైంగిక ప్రత్యుత్పత్తి కూడా జరుపుకోగలవు. అంటే కేవలం ఇవి ఫ్రాగ్మెంటేషనే కాదు, కొన్నిసార్లు మనకి లైంగిక ప్రత్యుత్పత్తి అంటే విభిన్న మనకి సంయోగ బీజాలను ఉపయోగించి కూడా ప్రత్యుత్పత్తి జరుపుతాయి. శైలాలు, శిలీంధ్రాలు కొన్ని రకాల మొక్కలలో ఇది సాధారణమైనటువంటి ప్రత్యుత్పత్తి విధానము. అంటే మనకి శైలాలు, శిలీంధ్రాలు తీసుకుంటే ఫ్రాగ్మెంటేషన్ అనేది సాధారణంగా ఇప్పుడు జరుగుతుంది. తర్వాత విత్తన రహిత ఫలాలు లేదా వీటిని అనిషేక ఫలాలు అని పిలుస్తారండి, పాథోజెనిసిస్. సో పాథోజెనిసిస్ అన్న అనిషేక ఫలాలన్నా విత్తన రహిత ఫలాలన్నా ఒకటే. ప్రస్తుత కాలంలో మనం విత్తన రహిత ఫలాలు అంటే ఇవి మనం పుచ్చకాయల్లో చూడొచ్చు, కర్బూజాల్లో లేదా ద్రాక్ష, దాన్నే మనం ఏమని పిలుస్తాం, విత్తన రహితం అంటే కిస్మిస్ పళ్ళు అని పిలుస్తూ ఉంటాం కదండి, ఇలా అనమాట. సో మొదలగు పండ్లను అభివృద్ధి పరచగలిగాం. ఇది లైంగిక ప్రత్యుత్పత్తి విధానం అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంగా మార్పు చెందడం వల్ల జరిగే చర్య. అంటే లైంగిక ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తిగా జరిపి మనకి అనిషేక ఫలాలు అనేవి తయారు చేయడం అయితే జరుగుతుంది. విధానాలను దాదాపు ఒకేసారి గమనించవచ్చు. వీటిలో మనకి లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి రెండు ఒకేసారి చూడవచ్చు. ఇక తర్వాత రీజనరేషన్ అండి, పునరుత్పత్తి అంటే ఏదైనా భాగం కోల్పోతే తిరిగి రావడం. పూర్తిగా విభేదనం చెందిన అనేక జీవులకు తమ శరీర ఖండాల నుండి నూతన జీవిని ఇచ్చే సామర్థ్యం కలదు.
అది ఎలా అంటే ఏదైనా కారణం వల్ల జీవి తెగిపోవడం లేదా ముక్కలు అవ్వడం జరిగితే ఈ ఖండాలలో ప్రతి ముక్క ఒక కొత్త జీవిగా పెరుగుతుంది. అంటే ముక్కలవ్వడం పునరుత్పత్తి ప్రక్రియగా పేర్కొనవచ్చు అంటే పేర్కొనలేము. ఏ రకమైన విద్యుత్ ప్రక్రియ తక్కువ సమయంలో ఎక్కువ సమూహాలను ఉత్పత్తి చేయడానికి ఉపయోగపడుతుందంటే బహుధా విచ్ఛిత్తి. ఆశించిన లక్షణాలు గరిష్టంగా రాబట్టాలంటే ఏ ఏ రకపు విధానం అనుకూలం అని అడిగాడు అనమాట. అలైంగిక విధానం అనుకూలమైనది. గుర్తుపెట్టుకోండి. ఆశించిన లక్షణాలు గరిష్టంగా రావాలంటే ఏ రకమైనటువంటి ప్రత్యుత్పత్తి ముఖ్యమైనది అంటే అలైంగికమండి. ఓకేనా? పాథోజెన్సిస్ మీద కన్ఫ్యూజ్ అవ్వద్దు. పాథోజెన్సిస్ అంటే మనకి సంయోగ బీజం వల్ల సంయోగ బీజాలు అనేవి మనకు ఫలదీకరణం జరిగినా జరగకపోయినా కూడా మనం ఏం చేస్తామంటే ఫలదీకరణ అనేది అక్కడ కంటిన్యూ, అంటే జరిగినా జరగకపోయినా కూడాను అండం అభివృద్ధి చెందుతుంది, జీవి అయితే మనకి ఏర్పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇక తర్వాత వెజిటేటివ్ ప్రొపగేషన్, శాఖీయ వ్యాప్తి అండి. ఉన్నత స్థాయి మొక్కల్లో సహజంగా లేదా కృత్రిమంగా శాఖీయ పద్ధతిలో ప్రత్యుత్పత్తి జరుగుతుంది. అంటే ఇది సహజంగా ఎలా చేస్తారు, కృత్రిమంగా ఎలా చేస్తాం ఒకసారి చూద్దాం. సహజంగా ముందుగా పత్రాలు, అంటే మొక్కలో ఉండేటటువంటి శాఖీయ భాగాలైనటువంటి పత్రాలు కానీ కాండాలు కానివ్వండి, వేర్లు కానివ్వండి, వీటి ద్వారా మనం ప్రత్యుత్పత్తి చేస్తే, అంటే మన ప్రమేయం లేకుండా చేస్తే దాన్ని సహజమైన శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. ఒకవేళ మన ప్రమేయం ఉందనుకోండి అప్పుడు దాన్ని కృత్రిమ శాఖీయ వ్యాప్తి అంటారు. ముందుగా రణపాల తీసుకున్నాం అనుకోండి, మొక్కల ఆకుల అంచులు వెంబడి చిన్న చిన్న మొక్కలు పెరుగుతాయి. దీన్ని ఏమంటాం మనం? పత్రాల ద్వారా సహజ శాఖీయ ప్రత్యుత్పత్తి అంటారు. ఇక కాండాలు రన్నర్స్ అంటారు, స్టోలన్లు అంటారు. ఇవి బలహీన వాయుగత కాండాలు నేలను తాకినప్పుడు అక్కడ నుండి పీచువేలు అభివృద్ధి చెందుతాయి. ఒకవేళ ఈ జనక ముక్కు నుండి భాగం విడిపోయినట్టయితే కొత్తగా ఏర్పడిన వేలు సహాయంతో కొత్త మొక్కలుగా పెరుగుతాయి. అంటే సాధారణంగా మనకు పలుచని వేలుండే మొక్క ఎలా మనం పెరుగుతూ ఉంటుంది, పొరపాటున ఏదైనా ఒక భాగం నేలపైన తాకినప్పుడు అక్కడ కూడా అది వేళ్ళను పెంచుతుంది. ఇలా పెంచడం వల్ల పొరపాటున ఈ భాగాన్ని కట్ చేసినా అది స్వతంత్రంగా ఇంకో మొక్కనైతే తయారవుతుంది. ఇలా ఏర్పడితే అన్నమాట కొన్ని. ఓకే, ఈ విధంగా మనకి సహజంగా కాండం ద్వారా మనకి ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇక తర్వాత స్టోలన్లు అండి. ఇక్కడ మనకి మల్లె, స్ట్రాబెర్రీ అనేవి స్టోలన్ల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతాయి. ఇక లశునాలు, ఇక్కడ ఉల్లి, దుంప, బంగాళదుంప, కంద, చేమ. ఇక వేర్ల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగేటటువంటి కొన్నింటికి ఎగ్జాంపుల్ డాలియా, ముల్లంగి, క్యారెట్. ఖచ్చితంగా అభ్యర్థుల్ని కానీ ఫిల్టర్ చేయాలంటే ఈ పార్ట్ నుండి ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఇది ప్రతి పోటీ పరీక్షకు అడిగేటటువంటిది కాబట్టి. మొక్కల్లో సహజ శాఖీయ ప్రత్యుత్పత్తిలో భాగంగా లసునాలు ఏ మొక్కలో చూడొచ్చు? ఉల్లి.
స్టాలన్లు మల్లె, స్ట్రాబెర్రీ. వేర్లు డాలియా, ముల్లంగి, క్యారెట్. ఇక కృత్రిమ శాఖీయ వ్యాప్తి అంటే ఏమిటి? మానవ కార్యకలాపాల ప్రమేయం ఉంటూ ప్రత్యుత్పత్తి జరిగిందనుకోండి, దాన్ని మనం కృత్రిమ శాఖీయ వ్యాప్తి అంటాం. ముఖ్యంగా ఛేదనం అంటాం. సో మనందరికీ తెలిసిందే, ఎదురింట్లో కానీ పక్కింట్లో కానీ మంచి బంతి, గులాబీ, మందార మొక్కలు ఉన్నాయనుకోండి, ఏం చేస్తాం? ఒక కొమ్మ భాగాన్ని తీసుకొని వచ్చి మన ఇళ్ళలో పాతుకుంటాం. దీన్నే ఛేదనం అంటాం. జనక మొక్క నుండి కోరకం కలిగిన మొక్క భాగాన్ని వేరు చేసినప్పుడు ఆ ఛేదన భాగం నుండి కొత్త మొక్క పెరుగుతుంది. అంటే ఇక్కడ చాలామంది కోరకం కలిగిన భాగం అంటే అండి, సాధారణంగా మనం కాండాన్ని కత్తిరించేటప్పుడు మనకి ఒక ఆకు వచ్చిందండి. ఆకు పైన ఏముంటుంది చూడండి, మనకి చిన్న కొత్త చిగురు వచ్చేటట్లు కనిపిస్తుంటుంది. ఈ చిగురుని మనం కోరకం అంటాం అనమాట. అలాంటి కోరకాల కిందన మనం తీసి దీన్ని మనం అంటే నేలలో పాతుకున్నాం అనుకోండి, దాని నుండి కొత్త మొక్క వస్తుంది అనమాట. కొద్ది రోజుల్లో వేలు ఏర్పడి మొగ్గలు పెరిగి కొత్త మొక్కలు పెరుగుతాయి. దీన్నే మనం ఏమంటాం? ఛేదనం అంటాం. ఉదాహరణకి బంతి, గులాబీ, మందార. ఇక రెండవదండి లేయరింగ్ అంటారు, అంటు తొక్కుట. తొక్కడం అండి, పేరులోనే ఉంది తొక్కడం. మొక్కలో కనీసం ఒక కనుపు అయినా కలిగిన ఒక శాఖను నేలవైపు వంచి కొంత భాగాన్ని చిగుర్లు బయటకు కనిపించేటట్లుగా మట్టితో కప్పాలి. కొద్ది కాలం తర్వాత ఈ కప్పి ఉంచిన భాగం నుండి కొత్త వేర్లు ఉత్పత్తి అవుతాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టే చూసారు కదా, ఏదది కాండాల ద్వారా చెప్పుకునేటప్పుడు సహజంగా ఇక్కడ ఏం చేస్తాం, ఒక చెట్టు యొక్క కొమ్మను తీసుకుంటాం. అయితే ఈ కొమ్మలో చిగురు అనేది బయటకు వచ్చేటట్లు జాగ్రత్త పడాలి. చిగురు అనేది బయటకు ఉండేటట్లు చూసుకొని మధ్య భాగాన్ని ఏం చేస్తాం, కిందన తొక్కేసి దీని మీద ఏదైనా బరువు పెట్టి కాస్త మట్టి వేసుకున్నాం అనుకోండి, కొద్ది రోజుల తర్వాత ఏమవుతుంది, ఇక్కడ మనకి వేర్లు రావడం జరుగుతుంది. అప్పుడు తల్లి మొక్క నుండి వేరు చేసి మనం ప్రత్యేకంగా పెంచుకుంటాం. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, కొమ్మని తొక్కేస్తున్నాం కాబట్టి అంటు తొక్కుడా అంటాం అనమాట. అప్పుడు ఆ కొమ్మ నుండి జనక మొక్క నుండి వేరు చేయాలి. వేళ్ళను ఉత్పత్తి చేసిన భాగం నుండి కొత్త మొక్క అభివృద్ధి చెందుతుంది. ఇలా మల్లె గన్నేరు మనం తయారు చేస్తాం అనమాట. మల్లె, గన్నేరు, అంటు తొక్కుట. ఇక అంటు కట్టుట ఇది అందరికీ మనందరికీ తెలిసిందే, వ్యవసాయంలో ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. ఇందులో రెండు మొక్కలకు దగ్గరగా చేర్చినప్పుడు రెండింటి కాండాలు కలిసిపోయి ఒకే మొక్కగా పెరుగుతాయి. దీనిలో నేలలో పెరుగుతున్న మొక్కను స్టాక్ అంటారు. ఎందుకు? ఫుడ్ అంతా స్టాక్ చేసి ఇస్తుంది కాబట్టి స్టాక్. వేరే మొక్క నుండి ఏదైతే మనం తెచ్చి పై భాగాన్ని కట్టామో ఆ కట్టిన భాగాన్ని సయాన్ అని పిలుస్తారు. స్టాక్ అనేది మన దగ్గర ఉండేటటువంటి మొక్క, సయాన్ అనేది మనకు ఏ రకమైనటువంటి లక్షణాలు కావాలనుకుంటున్నామో ఆ మొక్క యొక్క భాగం అన్నమాట. స్టాకు సయాన్లు రెండింటిని పాలిథిన్ కాగితంతో కప్పి పురి ఉన్న దారంతో కట్టాలి. అంటే అది ఊడిపోకుండా జాగ్రత్త పడాలి. వాంఛనీయ లక్షణాలు గల మొక్కలు పొందేందుకు అంటుకట్టే విధానం ఉపయోగిస్తారు. ఉదాహరణకు మామిడి, నిమ్మ. ఇక్కడ చూసారు కదా, ఒక మొక్క భాగం అనేది మీకు ఏమైంది, నేలలో ఉంది. దీన్ని మనం స్టాక్ అంటాం.
ఇక పైన ఏదైతే మన లక్షణాలు కావాలనుకుంటున్నామో అంటే దాన్ని సయాన్ అని పిలుస్తాం. ఓకేనా? ఇది ఇలా మనం ఏం చేస్తామంటే మనం అంటు కట్టడం అనేది చేస్తాం అనమాట. కోరకీ బాణం లేదా విచ్చిత్తి లేదా ముక్కలగుట జనక జీవులను పోలి ఉంటుంది. ఇది నిజమేనా అంటే అవును. ఇక తర్వాత మీకు తెలుసా, ఛేదనం, అంటుకట్టడం మొదలైన ఈ విధానాల ద్వారా వ్యాప్తి చెందే మొక్కలను ఉదాహరణకు అరటి, ఆనాస, నారింజ, ద్రాక్ష, గులాబీ మొదలైనవి. అంటే ఛేదనం, అంటుకట్టడం మొదలైన విధానాల ద్వారా వ్యాప్తి చెందే మొక్కలకు ఉదాహరణ అని చెప్పారు. ఓకేనా? తర్వాత వాణిజ్య రీత్యా సాంప్రదాయ పద్ధతులకు బదులుగా అధునాతన కృత్రిమ శాఖీయోత్పత్తి పద్ధతులైన కణజాల వర్ధనను ఉపయోగిస్తున్నారు. కణజాల వర్ధనంలో కేవలం ఒకే మొక్కలోని కొన్ని కణాలు లేదా కణజాలాలని మొక్క పెరుగుదలకు కారకాలుగా ఉన్న వర్ధన యానకంలో ఉంచినప్పుడు అవి కొన్ని కొత్త మొక్కలుగా పెరుగుతాయి. అంటే ఏం లేదండి, ఏదైనా మనకు ఒక మంచి మొక్క ఉంది, మంచి జామ మొక్క ఉంది, మంచి పెద్ద ఫలాలను ఇస్తుంది, తీయగా ఉంది, అలాగే ఎక్కువగా పండుతుంది. ఇప్పుడు అదే మొక్కని మనం ఏ ప్రత్యుత్పత్తిలో చూసినా కూడాను కొన్నిసార్లు మనకి ప్రతికూల లక్షణాలు వస్తాయన్నమాట. దీన్ని శాస్త్రవేత్తలు ఏం చేశారంటే ఆ మొక్కలోని ఒక కణజాలాన్ని తీసుకున్నాం. మీరు ఆకు కావచ్చు, కాండం కావచ్చు, కొమ్మ కావచ్చు, ఏదో ఒక భాగంలో ఒక కణజాలాన్ని తీసి దాన్ని, ఓకేనా, ఈ తీసినటువంటి ఆ కణజాలం అంటే ఇప్పుడు మనం ఆకు తీసుకున్నాం అనుకోండి, దాన్ని కొన్ని వేల భాగాలు అయితే మనం చేయొచ్చు. అలా తీసి ఆ మొక్క నుండి మళ్ళీ పూర్తి మొక్కను తయారు చేస్తారు. దీన్నే మనం ఏమంటామంటే కణజాల వర్ధనం అంటాం. ఈ విధంగా వాంఛిత లక్షణాలు ఉన్న మొక్కల నుండి తక్కువ సమయంలో ఎక్కువ మొక్కల్ని తయారు చేయవచ్చు. సో క్వశ్చన్ అండి, తక్కువ కాలంలో ఎక్కువ మొక్కలను ఉత్పత్తి చేసే ఆధునిక విధానం ఏది అని అడుగుతారు. కణజాల వర్ధనం అన్నమాట. ఓకేనండి. అయితే ఇంకో ప్రశ్న మీకు అడగవచ్చు, ఈ శక్తిని ఏమంటారు అని అడుగుతారనమాట. టోటీ పొటెన్సీ అని పిలుస్తారు. ఓకేనా. ఒక మొక్క నుండి అంటే మొక్క కణజాలం నుండి పూర్తి మొక్కను వచ్చేటటువంటి మొక్క లక్షణాన్ని ఏమంటారంటే కణజాల వర్ధనంని మనం టోటీ పొటెన్సీ శక్తి అని పిలుస్తాం అనమాట. అంటుకట్టడంలో రెండు మొక్కల్లో వాంఛిత లక్షణాలు కలిపేందుకు అవకాశం కలుగుతుంది. అంటుకట్టడంలో రెండు మొక్కల్లో కూడాని వాంఛిత లక్షణాలు కలిపేందుకు అవకాశం ఉంటుంది. అంటుకట్టడం ద్వారా లేదా సయాన్ చాలా తొందరగా పూలను పండ్లను ఉత్పత్తి చేస్తుంది. అంటే ఇక్కడ మనకు చూడండి ఒకసారి, అంటే ఒక జామ చెట్లను మనం తీసుకుందాం. ఒక జామ మొక్క చూసుకుంటే తీయగా చిన్న పళ్ళు ఇస్తుంది. ఇంకో జామ మొక్క చూసుకుంటే సయాన్ అనుకుందాం, పెద్ద పళ్ళు ఇస్తుంది, కాస్త తీయదనం తక్కువ ఉంది. ఇప్పుడు రెండింటిని కూడా అంటు కట్టామనుకోండి ఏమవుతుంది, ఇటు కింద మొక్కనున్న లక్షణం తీయదనం, పెద్ద మొక్కలో ఉండేటటువంటి లక్షణం పెద్ద ఫలాలు ఇవ్వడం. కాబట్టి ఇలా రెండు మొక్కల్లో వాంఛిత లక్షణాలు కలిపేందుకు అంటు కట్టడం అనేది మనకి సహాయం చేస్తుంది. సిద్ధ బీజాలండి. ఇక తర్వాత అంటే పెద్ద మొక్కలకు సరిపోయింది, మరి చిన్న మొక్కల గురించి మాట్లాడదాం. సాధారణంగా కుళ్ళిపోతున్న ఫలాల మీద నిలువ ఉన్న రొట్టె ముక్కలపైన, ఇతర నిలువ ఆహార పదార్థాలపైన తెల్లటి దారాల వంటి మరియు నల్లని పౌడర్ వంటి పదార్థాలు మనం గమనిస్తుంటాం. సాధారణంగా మనం ఏమంటాం, బూజు అని పిలుస్తుంటాం. మనం బూజు పట్టేసింది అంటాం కదా, బూజు అంటాం అనమాట. దాన్ని మీరు ముట్టుకున్నప్పుడు ఆ నల్లని పదార్థం మీ చేతి వేలకు అంటుకుంటుంది. ఓకే, ఇది రైట్. ఇది రైజోపస్ అనే ఒక శిలీంధ్రం నుండి ఉత్పత్తి అయినటువంటి ప్రత్యుత్పత్తి పదార్థము. అంటే రైబోస్ అంటే ఒక శిలీంధ్రం నుండి ఉత్పత్తి అయినటువంటి పదార్థం అన్నమాట. రైజోపస్ వందల సంఖ్యలో సూక్ష్మమైన ప్రత్యుత్పత్తి భాగాలను ఉత్పత్తి చేస్తుంది. వీటినే సిద్ధ బీజాలు అంటారు. అంటే ఈ రైజోపస్ అనేది ఏం చేస్తుంది, మనకి ఇమేజ్లో మనం చూసుకున్నట్లయితే సిద్ధ బీజాశయాలు ఏర్పరుస్తుంది. దీని నుండి వేల సంఖ్యలో చిన్న పౌడర్ లాంటిటటువంటి కణాలను ఉత్పత్తి చేస్తుంది. వీటిని మనం ఏమంటాం, సిద్ధ బీజాలు అంటారు. అంటే మన చేతికి అంటుకునేవి ఏంటండి, ఆ సిద్ధ బీజాలు అంటుకున్నాయి అనమాట. సిద్ధ బీజాశయం స్పొరాంజియం అంటాం. పగిలినప్పుడు ఈ సిద్ధ బీజాలు గాల్లో వ్యాపిస్తాయి. ఈ సిద్ధ బీజాలు ఆహారం పైన కానీ నేలపైన కానీ పడతాయి. అనగా తేమ, తగినంత ఉష్ణోగ్రత వంటి అనుకూల పరిస్థితులు వచ్చినప్పుడు కొత్త రైజోపస్లుగా పెరుగుతాయి. అంటే మనం ఆలోచించవచ్చు, మన ఇంటి చుట్టూ ఎక్కడ ఏమైనటువంటి డస్ట్ లేదు, ఎటువంటి బ్యాక్టీరియా లేదు, కానీ అక్కడ పెట్టినటువంటి బన్నెందుకు బూజు పట్టింది అంటే మన ఇంటిలో మనం ఎక్కడ చూసినా ఈ సిద్ధబీజ ఏవైతే ఉంటాయో ఇవి గాల్లో తిరుగుతూ ఉంటాయి. అవి చాలా చిన్నవి, మన కంటికి కనిపించవు. సో ఎక్కడైనా సరే వాటికి అనుకూల పరిస్థితి అంటే తేమ, సరైన ఉష్ణోగ్రత లభించింది అనుకోండి, వెంటనే ఆ ఉపరితలం మీద పడినట్లయితే వెంటనే వాటి నుండి మనకి ఏమొస్తుంది, ఈ రైజోబస్లు అనేవి మళ్ళీ మొలకెత్తుతాయి అన్నమాట. చాలా వరకు రైజోబస్లు మ్యూకార్, బ్యాక్టీరియా, ఫెర్న్ వంటి పుష్పించిన మొక్కలన్నీ ఇదే పద్ధతిలో మనకి ప్రత్యుత్పత్తి జరుపుతాయి. అంటే ఇక్కడ రైజోబస్సే కాదండి, మ్యూకార్, బ్యాక్టీరియా, ఫెర్న్ అండి. మనం ఫెర్న్ మొక్కను కానీ మనం తీసుకున్నాం అనుకోండి, ఆ ఫెర్న్ మొక్కను కానీ మనం తిరిగేసి చూసినట్లయితే నల్లటి మచ్చలు అయితే ఉంటాయి. ఈ నల్లటి మచ్చలు ఏవో కాదండి, సిద్ధ బీజాశయాలు అనమాట. బూజు పెరగడానికి 4 నుండి 10 రోజుల సమయం పడుతుంది. ఎలర్జీకి కారణమయ్యే బూజు పెంచడం మంచిది కాదు, దీనివల్ల తీవ్రమైన ఉబ్బసానికి గురవుతాం అనమాట. ఓకేనా, బూజు అనేది పెరగకూడదు. సాధారణ బూజు మొక్కల్లో సన్నని దార వంటి తంతువులు, పలుచని కాండం లాంటి నిర్మాణాలు, వీటి చివరన బుడిపెల్ లాంటి నిర్మాణాలు కలిగి ఉంటాయి. మీకు ఇప్పుడు చెప్పాం కదా, సన్నగా ఉంటాయి. ఓకే, పైన చిన్న బుడిపైతే ఉంటుంది. ఈ బుడిపినే మనం ఏమని పిలుస్తాం, సిద్ధ బీజాశయము అని పిలుస్తాం. ఎందుకంటే నిండుగా సిద్ధ బీజాలు ఉంటాయి కాబట్టి. ఒక్కొక్క సిద్ధ బీజాశయంలో వందల కొద్ది సూక్ష్మ సిద్ధ బీజాలు ఉంటాయి. సిద్ధ బీజాశయం పగిలినప్పుడు ఈ సిద్ధ బీజాలు గాలిలో వ్యాపిస్తాయి. ఇది మీకు ఆల్రెడీ చెప్పింది. ఇక తర్వాత మనకు వచ్చినట్లయితే ఇక లాస్ట్ది సిద్ధ బీజాశయ పత్రము. ఇది ముఖ్యంగా మనకి పుష్పించిన మొక్కల్లో కనిపిస్తుంది అనమాట. ఫెర్న్ మొక్కలు కూడా సిద్ధ బీజాలను ఉత్పత్తి చేస్తాయి.
ముదిరిన ఫెర్న్ ఆకుల అడుగు భాగంలో బూడిద రంగులో ఉండే అనేక మచ్చలు కనిపిస్తాయి. ఈ మచ్చలను సొరై అంటారు. ఇక్కడ ఇంపార్టెంట్ అండి, ఇది ఇంతకుముందు 2-3 టైమ్స్ అడిగాడు. సొరై. సో ఫెర్న్ మొక్కల అడుగున ఉండేటటువంటి నల్లని మచ్చలను ఏమని పిలుస్తారు? సొరై. సొరై అనే సిద్ధ బీజాలు ఎక్కడ మనం గమనించవచ్చు? ఫెర్న్ మొక్కల ఆకుల కింది భాగంలో చూడొచ్చు. ఓకేనా? సొరైలు ఉండే పత్రాలను సిద్ధ బీజాశయ పత్రాలు అంటారనమాట. ఈ విధంగా మనం అలైంగిక ప్రత్యుత్పత్తి గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. ఇక తర్వాత వీడియోలో మనం లైంగిక ప్రత్యుత్పత్తి గురించి మాట్లాడుకుందాం. ఈ మా ప్రయత్నం మీకు ఎలా అనిపించింది? ఎక్కడైనా సరే ఈ వివరణ ఇంకా కావాలనుకుంటే కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా మళ్ళీ మీకు వివరణతో రావడం జరుగుతుంది. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.